మనుషులు అల్లరి చేస్తున్నారు. మౌనంగా ఉండవలసిన మానవ జీవితాలు. బైబిల్ ఏమని ఉన్నదంటే, దేవుడట అల్లరికి కర్త కాడట. దేనికి కర్త? సమాధానానికి కర్తట. అంటే మనుషులు ఎలాగుండాలి? సమాధానంగా ఉండాలి. కానీ మనుషులు ఎలాగున్నారు? అల్లరి బ్రతుకులు. వాళ్ళు తిన్నగా ఉండరు, వాళ్ళతో ఉన్నోళ్ళు తిన్నగా ఉండనివ్వరు. క్యారెక్టర్ని ఏమొచ్చి గాలికి వదిలేసి ధనం కోసం పాకులాడుతున్న మనుషులు ఈరోజు మీరు చూడండి. డబ్బు కోసం ఏం చెయ్యాలి, ఏ పని చెయ్యాలి, డబ్బు సంపాదించుకోవాలంటే ఆ ఇంట్లో ఉండకూడదు, కాముగా ఉండకూడదు, ఏదో ఒకటి ఆలోచించాలి, ఏదో ఒక పని చెయ్యాలి అని అనుకుంటున్నారు. మంచిదే. కానీ డబ్బు మీద ఉన్న ఆలోచన, డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే ఉంది, కానీ క్యారెక్టర్ను మాత్రం సరిగ్గా ఉంచుకొని సంపాదించాలనే ఆలోచన ఈరోజు చాలా మందిలో లేదు. పరలోకం వైపు నడిపించాలంటే భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఏ ఉండకూడదని దేవుడు కోరుకున్నాడు? పాపం ఉండకూడదు. మనము దేవుణ్ణి నమ్మిన తర్వాత ఏం కోరుకుంటున్నాం? రోగం ఉండకూడదు. మనము దేవుడిని రోగం తీసుకోవడానికి నమ్ముకుంటే దేవుడు అంటున్నాడు, మీ రోగాలను తీస్తాను, మీ పాపాలను కూడా తీసి మిమ్మల్ని పరలోకానికి నడిపిస్తాను అంటున్నాడు. మనం రోగం కోసం దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు అంటున్నాడు, మీ రోగాలను మీ పాపాలను తీసి మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తాను అంటున్నాడు. దేవుడిని ద్వేషించే మనుషులట తలెత్తుకున్నారట. తల ఎవరు ఎత్తుకోవాలండి? ఇప్పుడు మీ మీ ముందు మీ ముందు ఇద్దరిని పెడతాను. ఏంటి అమ్మ వినాలి, ఒక మంచోడిని చెడ్డోడిని పెడతాను. ఆ తర్వాత బైబిల్ ప్రకారంగా కయ్యోనిని హేబేలుని పెడతాను. ఇప్పుడు తల ఎత్తుకొని కయ్యోని నడవాలా, హేబేలు నడవాలా? కయ్యోని చెడ్డోడమ్మా, తల దించుకోవాలి. హేబేలు మంచోడు, తల ఎత్తుకోవాలి. మంచోడు తల ఎత్తుకోవాలి, చెడ్డోడు తల దించుకోవాలి. కానీ ఈరోజు లోకం ఎలాగైపోయిందంటే చెడ్డోడు తలెత్తుకుంటున్నాడు, మంచోడు తలదించుకుంటున్నాడు. కయ్యోను తంటాడు, నువ్వు సత్క్రియ చేస్తే తలెత్తుకొని బ్రతకవా, తలదించుకుని పని చేసావు కాబట్టి నీ బ్రతుకు ఇలాగ అయిపోయింది కయ్యోను అన్నాడు. కానీ ఇక్కడ ఎవరు తలెత్తుకుంటున్నారు? చెడ్డోలు. చూడండి, ఆసాపు గారు ఎంత బాగా మాట్లాడుతున్నారు. ఎనభై మూడో కీర్తన రెండో వచనం, నీ శత్రువులు అల్లరి చేస్తున్నారు, దేవుడా నిన్ను ద్వేషించువారు తలెత్తుకున్నారు.
నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు.
ఎవరు తలెత్తుకోవాలి? కయ్యోను లాంటి వాళ్ళు కాదు, హేబెల్ లాంటి వాళ్ళు, చెడ్డోళ్ళు కాదు, మంచోళ్ళు తలెత్తుకోవాలి. దేవుడికి నచ్చలేని వాళ్ళు తలెత్తుకుంటున్నారు. అందరికీ క్రీస్తునామమున వందనాలు.